అన్న, ఏం చెప్తారు అసలు నిరుద్యోగుల తరపున తీన్మార్ మల్లన్న సస్పెండ్ గురించి మీరు ఏం చెప్తారు?
ఏ అసలు తీన్మార్ మల్లన్న నిరుద్యోగులు పట్టించుకోవట్లేరన్న. నిరుద్యోగులు ఏం మాట్లాడతారు తీన్మార్ మల్లన్న గురించి? తీన్మార్ మల్లన్న అనేటోడు ఒక పెద్ద బోకర్ అని మాట్లాడతాను. నేను ఎందుకు మాట్లాడతా అంటే ఈ పదానికి నేను కట్టుబడి ఉన్నా. రమ్మనండి తీన్మార్ మల్లన్న మనుషులను రమ్మనండి. ఈ మాట కట్టుబడి లేకుండా నేను దేనికైనా సిద్ధం. వాళ్ళు నన్ను కొట్టినా సిద్ధమే, తన్నించుకోవడానికి సిద్ధమే, నాకు ఉరేసినా సిద్ధమే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకటి ఉంది, ఎన్నికలకు ముందుకు ఈడబ్ల్యూఎస్ అనే రిజర్వేషన్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల పెద్ద తప్పిదం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, చట్టం ఏం చెప్పిందంటే ఓపెన్ పోస్టులకు వెళ్ళి టెన్ పర్సెంట్ తీయమన్నది రిజర్వేషన్ పోంగా. కానీ వీళ్ళు మొత్తం నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లోకెళ్ళి టెన్ పర్సెంట్ తీసి ఇచ్చారు. అదొక పెద్ద బ్లండర్. దాని తర్వాత వీళ్ళు ఇచ్చే రోస్టర్లు కూడా ఇవాళ బీసీల కన్నా కూడా ముందున్నాయి. వాళ్ళ రోస్టర్ పాయింట్ బీసీడీ కన్నా ఎస్టీల కన్నా ముందున్నాయి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వల్ల సి గ్రూప్ ఏదైతే మాల మాల సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళకన్నా కూడా ఇలా ముందుంది. అంటే ఒక ఎస్సీలకు ముందే ఉంది, ఎస్టీకి ముందు ఉంది, బీసీకి ముందుంది. అంటే ఎస్టీలేమో ఆదివాసులు అంటే మెయిన్ స్ట్రీమ్ సమాజానికి దూరంగా ఉండేటోళ్ళు, వాళ్ళకన్నా ముందుంది. బీసీలు అనేటోళ్ళు ఏంది, సామా ఆర్థికంగా వెనకబడినటువంటి, సామాజికంగా వెనకబడినటువంటి, సామాజిక ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకన్నా ముందున్నారు. ఎస్సీలు ఏంది, సామాజిక వివక్ష, కుల వివక్షకు గురైనటువంటి వాళ్ళు. ఈ మూడు రకాల వర్గాల కన్నా కూడా ముందున్నటువంటి రోస్టర్ పాయింట్ వాళ్ళది ఈడబ్ల్యూఎస్ వాళ్ళది. వీళ్ళు ఈడబ్ల్యూఎస్ రోస్టర్ పాయింట్ కూడా ముందే పెట్టుకున్నారు, అక్రమంగా కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకున్నారు. దీని గురించి కేసు వేయమంటే ఇంతవరకు కేసు వేయలేదు. ఈయన కాడ లక్షలలో ఉన్నాయి, కోట్లలో ఉన్నాయి. మన బీసీలో ఇట్లా బిచ్చం వేస్తే వాళ్ళు అడుక్కోవాలరా రెడ్డోళ్ళు, ఉచ్చబోసే పోయేటోళ్ళు, బిచ్చం వేస్తే అడుక్కునేటోళ్ళు అన్న తీన్మార్ మల్లన్న. మరి సస్పెండ్ అయిన కాంచి బీసీ వాదం అన్నోనివి, బీసీలకు ఉద్యోగాలు రావాలన్నోనివి, బీసీలను కాపాడుకుంటానోని ఇంతవరకు నువ్వు కేసు ఎందుకు వేయలేదు? ఆయన ఏమంటున్న మనుషులు ఎందుకు వేయలేదు? ఇదే నేను ఒట్టే జానాయక్ కూడా నువ్వు ఈడబ్ల్యూఎస్ మీద కేసు వేయమని మెసేజ్ పెడితే ఇంతవరకు కూడా ఆయన నా మెసేజ్కు రిప్లై ఇవ్వలేదు. మరి వీళ్ళ బీసీ వాదాన్ని నిలిపేది నిజంగా వీళ్ళు ఏంటంటే రాజకీయ స్వార్థము, రాజకీయ స్వలాభాలు. ఇగో ఇది ఇది చెప్పినాం. ఇగో ఢిల్లీలో ప్రశాంత్ భూషణ్ గారితో మాట్లాడుతున్నాం. ఇగో వట్టె జానయ్య గారి గురించి మీరు ఈ మీరు మాకు ట్వంటీ ఈడబ్ల్యూఎస్ గురించి కేసు వేయమని పెట్టిన మెసేజ్లు ఇవన్నీ కూడా ఆయన ఎక్కడ వినరనా, వాళ్ళు ఏడ కూడా వినరు. ఇగో ఇవి దీని గురించి కూడా అన్నాం, మీరు ఇస్తే ఒక ట్వంటీ నైన్ జీవో గురించి ఇంకా కేసు వేస్తామన్నాం, అది ఏం లేదు. మొన్న చేస్తే డిలీట్ చేసుకున్నాడు అంద అన్ని మెసేజ్లన్నీ. ఆయనకి ఎప్పటికప్పుడు చెప్తాం, ఈయన లేస్తే వడ్డే జాన ఆయన స్టేటస్లు అన్ని పెట్టుకుంటాడు. దొంగలు అన్న ఇద్దరు దొంగలు. వడ్డే జాన అనేటోడు సూర్యాపేటలో తిరిగినట్టు.
ఏ రోజైనా అంటే నిరుద్యోగుల గురించి ఏ రోజైనా పోరాడిన రోజు ఏమైనా ఉందా అసలు వీళ్ళ?
అస్సలు నిరుద్యోగుల గురించి వీళ్ళకి నిరుద్యోగ అంశాలే తెలియదు తెలుసా. అసలు ఆయనకు ఒక జీవో తెలియదు, జీవోల అంశాలు ఎట్టుంటాయి తెలియదు, ఏది తెలియదు. అసలు తీన్మార్ మల్లన్న టీముకి కానీ తీన్మార్ మల్లన్న గురించి కానీ తెలియనోడు సుదర్శను. అందరిని తెలిసిన వాళ్ళు నిలగొట్టేసి అంతో ఇంత చదువుకున్నోడు, యూనివర్సిటీలో ఉన్నోడు ఇలాంటి ఆడి పనికి వస్తాడని ఈయన తానా అంటే ఆయన తందాన అనేటట్టు ఉంటది. వాళ్ళ వార్తలు చదివే విధానం కూడా ఎట్టుంటది అంటే జబర్దస్త్ షో షో స్కిట్ల లెక్కనే ఉంటాయి. నిన్న కూడా మొన్నటి వరకు కేటీఆర్ ను ఆ డ్రామారావు అన్నాడు, కవితక్కను తైతక్క అన్నాడు, కేసీఆర్ ను ఏమన్నాడు, బాతాల పోషెట్టి అన్నాడు. నిన్నేం మాట్లాడతాడు? హరీష్ రావు, కేటీఆర్, కవితక్కలు మాట్లాడితే ఓ సబ్జెక్ట్ ఉంటది అది ఇది అని మళ్ళీ మాట్లాడుతున్నాడు, వాళ్ళ గురించి కీర్తిస్తున్నాడు. మొన్నటి వరకు ఎందుకు కీర్తించలే?
అంటే మళ్ళీ బీఆర్ఎస్ పోయే అవకాశం ఏమైనా ఉందా?
ఆ బీఆర్ఎస్ నేను చెప్తున్నా, బీఆర్ఎస్ శ్రేణులారా మీకు దండం పెట్టి చెప్తున్నా, తీన్మార్ మల్లన్నను కనుక మీరు కనుక ఆహ్వానిస్తే మీరు మీ కుము మీ పుట్టిని మీరు ముంచుకున్నట్టే. వాళ్ళైతే ఆహ్వానించారన్న, పెద్ద లంగా దగులు భాష అని తెలుసు, ఈయన మోసాలన్నీ తెలుసు, ఆయన ఎవరు రానియరు. వస్తే మాత్రం ఆయన తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోడు. తీన్మార్ మల్లన్న ఎవరు రానియరు. నిరుద్యోగుల గురించి అంశాలు ఆయనకు తెలియదు, అసలు ఏ అంశం తెలియదు. ఆయన ఎక్కడ చదువుకున్నా, ఆయన డిగ్రీ అయిపోగానే రాయబాడ రెసిడెన్షియల్లో కొంత పని చేసుకున్నాడు, తర్వాత వచ్చి బీపీటీ చేసుకున్నాడు, ఆయన ఉద్యోగం చేసుకున్నాడు, మంచి వాక్చాతుర్యం ఉన్నది, మంచి జర్నలిస్ట్గా రానిచ్చిండు. కానీ ఆయన ఏదైతే ఎత్తుకుంటాడో అన్ని నాకు తెలుసు అని క్లెయిమ్ చేసుకుంటాడో, నాకు జీవోల గురించి తెలుసు, సర్వం తెలుసు అనుకుంటాడో, ఆయనకు చెప్పుకున్నట్టు అన్ని విషయాల పట్ల తెలియదు. మరి ముఖ్యంగా ఇవి నిరుద్యోగ అంశాల గురించి అయినా చట్టం గురించి అయినా మాట్లాడేటప్పుడు చాలా టెక్నికల్ అంశాలు ఉంటాయి. వినే ఓపిక ఉండాలి, చదువుకునేటటువంటి నాలెడ్జ్ ఉండాలి, వాటిని అన్నింటిని లింక్ చేసుకునేది అన్ని ఉండాలి. ఇవన్నీ మల్లన్న దగ్గర ఉండవు. మల్లన్న దగ్గర ఏంటంటే ఒక వ్యక్తుల్ని తిట్టి ఎమోషనల్ చేసి ఒక బహిరంగ సభకు వీళ్ళని మొబిలైజ్ చేయడానికి పనికొస్తాడు. ఒక సభ మీద వీళ్ళని ఎమోషనల్ చేయడానికి పొలిటికల్ డిస్కోర్స్ లో పనికొస్తాడు కాబట్టి ఆటిగా పనికొస్తాడు. కానీ ఈయన టెక్నికల్ గా చట్టపరంగా కొట్లాడుతందుకో, ఒక త్యాగమూర్తిగా కొట్లాడుతందుకో ఈయనకు పనికిరాడు. ఈయన ఒకడు పార్టీ పెడితే ఆ పార్టీలో ఎమోషనల్ గా జనాలను మొబిలైజ్ చేసేందుకు పనికొచ్చేటటువంటి ఒక మాస్ ఎలిమెంట్ తీన్మార్ మల్లన్న తప్పితే ఒక ఇంటలెక్చువల్ ఎలిమెంట్ కాదు, ఒక జ్ఞానం ఉన్న వ్యక్తి కాదు, ఒక నిబద్ధత ఉన్న వ్యక్తి కాదు, ఒక సిద్ధాంతాన్ని మోసే వ్యక్తి కాదు.
అన్న, ఫైనల్గా ఏం చెప్తారు అంటే నిరుద్యోగ జేఏసీ తరపున తీన్మార్ మల్లన్న సస్పెండ్ పై ఏం చెప్తారు అసలు?
తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేయడం అనేటటువంటిది రేవంత్ రెడ్డి డ్రామా. ప్లస్ ఈయనను ఎవరు తీసుకోకరి, ఏ పార్టీలు తీసుకోకరి, పుట్టి మునుగుతాయి. తీన్మార్ మల్లన్న బీసీ వాదంతో వస్తే బీసీలారా దయచేసి చెప్తున్నాం, తీన్మార్ మల్లన్నను మీ బీసీ వాదం మోయనీయకండి. తీన్మార్ మల్లన్న కన్నా కూడా త్యాగదనులు బీసీలలో ఉన్నారు. మంచి వాదం చెడ్డం చేతిలోకి పోవద్దు. నీరు అనేది ముత్యం చిప్పలు పడితేనే ముత్యం అనేది అవుతుంది. ఆ నీరు పోయి మురిగ్గుంటలు పడితే మురికి వాసన వస్తుంది. ఆ నీరు పోయి సముద్రంలో పరిస్థితే ఉప్పు అవుతుంది. తీన్మార్ మల్లన్న చేతిలో బీసీ వాదం పడితే అమ్ముడుకు పోతుంది. కాబట్టి తీన్మార్ మల్లన్న చేతిలో బీసీ వాదం వేయొద్దు. నిరుద్యోగులు ఏనాడు తీన్మార్ మల్లన్నను కన్సిడర్ చేయలేదు, మావాడు అనుకోలేదు. ఎప్పుడో ఈడు దొంగ గెలిచినప్పుడే అనుకున్నాం. ఆ సుక్కరావు నరసన్న పాట పడినప్పుడు ఆ చేత పట్టుకొని రేవంత్ రెడ్డికి సౌరు పెడుతున్నాం అన్నప్పుడే ఈడు సౌరు పెట్టేటోడు మమ్మల్ని ముంచేటోడు అనేది తెలుసు. డబ్బులు ఇచ్చి గెలిచినోడు, అంగిలాగ సిద్ధాంతం అన్నోడు, ఓటుకు ఐదు వేలు ఇచ్చినోడు, ఆ రోజే ఓడిపోయిండని తెలుసు. ఇక మా దురదృష్టం కొద్దీ కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు వాళ్ళందరూ ఓట్లేసి మా మిగతా సంవత్సరం ఎత్తిర్రు. ఈయన ఎవ్వరు మేము ఆహ్వానించాం. తీన్మార్ మల్లన్న ఎవ్వరు ఈ తెలంగాణ సమాజం కూడా చీదరిస్తుంది.
Thank you.
Thank you.